Koo Koo T V.
అది రాత్రి సమయం. ఆకాశం నుంచి ఒక నిప్పురవ్వు వచ్చి నేలమీద పడుతుంది. ఒక యువకుడు అటువైపు నుంచే లాంతరు తీసుకుని వెళ్తూ ఉంటాడు. అతను ఆ దృశ్యాన్ని చూస్తాడు. వెంటనే ఆ ప్రదేశానికి వెళ్తాడు.
దీన్ని చూస్తుంటే నాకు చందమామలోని ఒక భాగం అనిపిస్తుంది. ఒక పని చేస్తాను, దాన్ని నేను ఈ లాంతర్లో పెడతాను.
ప్రశాంత్ వెంటనే ఒక ముక్కను తీసి తన లాంతర్లో పెట్టుకుంటాడు. చందమామ వెలుగు దారంతటినీ ప్రకాశించేలా చేస్తుంది.
ఇందులో నుంచి చక్కటి వెలుగు వస్తుంది. సరే, ఇక నేను వైభవ్ ఇంటికి వెళ్తాను. ఇంకొన్ని నెలలు నేను తన ఇంట్లోనే ఉండబోతున్నాను కదా, తనకు కూడా ఇది చూపించి అతను ఆశ్చర్యపోయేలా చేస్తాను.
ప్రశాంత్ ఇవాళ తన మిత్రుడు వైభవ్ ఇంటికి వెళ్తున్నాడు. వైభవ్ వాళ్ళమ్మ మీనా ఇంకా చెల్లెలు శ్రద్ధతో కలిసి ఉంటాడు. వాళ్ల కుటుంబం చాలా సంతోషంగా ఉంటుంది. ప్రశాంత్ ఇంటికి వెళ్లేసరికి అందరూ తన చేతిలో ఉన్న లాంతర్ని చూస్తారు. వైభవ్ ప్రశాంత్ని ఇలా అడుగుతాడు.
ఈ మెరిసిపోతున్న లాంతర్ని ఎక్కడి నుంచి తీసుకొచ్చా?
అవును బాబూ, ఇది అచ్చం చందమామలాగా మెరిసిపోతోంది.
మీరు సరిగ్గా చెప్పారు. నేను ఒక ఆస్ట్రాయిడ్ పడడం చూశాను. నేను అక్కడికి వెళ్ళి చూసేసరికి నాకు ఈ చందమామ ముక్క దొరికింది.
భలే, ఇది చాలా అందంగా ఉందే. ఇక చాలా ఆపండి, తనని విశ్రాంతి తీసుకోనివ్వండి. ఇప్పుడే కదా పాపం ఇంటికొచ్చాడు. ఇక మీరడిగే ప్రశ్నలు ఎప్పటికీ అంతం కావు. సరే రా ప్రశాంత్, నేను నీకు నీ గదిని చూపిస్తాను. ప్రశాంత్ తన గదిలోకి వెళ్ళి నిద్రపోతాడు. లాంతరుని పక్కనే ఉన్న బల్లమీద పెడతాడు. రాత్రి గడుస్తుంది. ప్రశాంత్ లేచి చూసేసరికి బల్లమీద ఉన్న ఒక విగ్రహం ఇంకా కొన్ని పుస్తకాలు ఏదో నగల్లాగా మెరిసిపోతూ ఉంటాయి. అది చూసి ప్రశాంత్ ఆశ్చర్యపోతాడు.
ఇదేంటి, ఈ విగ్రహం పుస్తకాలు నిన్న ఇలా లేవే, ఇదేం చమత్కారం?
ప్రశాంత్ మాట విన్న తర్వాత శ్రద్ధ ఇంకా మీనా ఆ గదిలోకి వెళ్తారు. ఏంటి బాబూ, ఏం జరిగింది? ఈ విగ్రహం రత్నంతో తయారు చేసినట్టుగా మెరుస్తోంది. కాని ఇది మనింట్లో విగ్రహం కదా. అవునామ్మా? అవును, అదైతే మన విగ్రహమే.
నేను కూడా అందుకే ఆశ్చర్యపోయాను. అసలు ఏం జరిగింది? ఒకవేళ ఇది ఈ లాంతర్ కారణంగా జరగలేదు కదా ఇలా?
అంతలో ఆ లాంతరు మెరవటం మొదలు పెడుతుంది. దానికి ప్రశాంత్ మాటలు అర్థమైనట్టు. <laughs> ఇది మెరుస్తోంది. నీకోసం నువ్వు ఒక ఇంటిని కట్టుకోవచ్చు. నువ్వేం కోరుకుంటున్నావ్? తనిక్కడుండకూడదు అనా?
<laughs> లేదు లేదు, శ్రద్ధ ఏం కోరుకుంటుందంటే నేను ఒక ఇల్లు తీసుకోవాలని. తనకు నేను చెప్పాను, నేను ఇక్కడ ఒక ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాను అని, నగరంలో ఉండాలనుకోవడం లేదు అని.
ఓ, అయితే ఇదన్నమాట విషయం. సరే బాబూ, నువ్వు జాగ్రత్తగా దీన్ని ఉపయోగించు.
మీరు ఈ విగ్రహాన్ని ఉంచుకోండి.
లెక్క తెలుస్తున్నావా?
లేదు లేదు, నేను దీన్ని మీకు బహుమానంగా ఇస్తున్నాను. ఇల్లు కొనుక్కోవడానికి, భూమి కొనుక్కోవడానికి ఈ పుస్తకాలు అయితే సరిపోతాయి నాకు.
సరే బాబూ, నీకు నచ్చినట్టే చెయ్యి. ప్రశాంత్ తిన్నగా మెరుస్తున్న ఆ పుస్తకాన్ని అమ్మడానికి వివేక్ వ్యాపారి దగ్గరికి వెళ్తాడు. వివేక్ వైభవ్ వాళ్ల మామయ్య కొడుకు. ఎప్పుడైతే ప్రశాంత్ అతనికి పుస్తకం చూపిస్తాడో అప్పుడు వివేక్ ఆశ్చర్యపోతాడు.
ఓరి భగవంతుడా, ఈ అద్భుతాన్ని ఎక్కడి నుంచి తీసుకొచ్చారు? ఇంతవరకు ఇటువంటిది చూడలేదు, వినలేదు. దీనికి ఎంత ధర ఇస్తారు మీరు? ఎంత కావాలంటే అంత ఇస్తాను. నాకెక్కువేం అక్కర్లేదు. ఒక ఇల్లు, ఇంకా బజార్లో కొన్ని భూములు కావాలంతే. అంతేనా? అంతే. ఒక పుస్తకానికి బదులుగా అదే సరిపోతుంది. అయితే ఒప్పందం ఖాయం. రేపటికల్లా మీకు ఇవన్నీ లభిస్తాయి.
ప్రశాంత్ ఆ పుస్తకాన్ని అతనికి అప్పగించి అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరుసటి రోజు తన కొత్త ఇంటికి వెళ్ళిపోతాడు. ప్రశాంత్ పడుకునే ముందు తన ఇంట్లో నగలన్నీ ఒక ఇనప్పెట్టెలో పెడతాడు. ఇక దానిమీద లాంతర్ను పెట్టి పడుకుంటాడు. మరుసటి రోజు లేచిన వెంటనే ఆ ఇనపెట్టెలో ఉన్న ఇనుము నగలన్నీ మెరిసిపోతూ ఉండే నిజమైన నగలుగా మారిపోతాయి.
అరే వా, ధన్యవాదాలు లాంతర్. ఇప్పుడు నేను కూడా ఒక నగల దుకాణాన్ని పెడతాను.
ప్రశాంత్ వైభవ్ సహాయంతో ఒక మంచి చోట తన దుకాణాన్ని తెరుస్తాడు. ఇక ఇవాళ ఇక్కడ వివేక్, వైభవ్ ఇంకా శ్రద్ధ వస్తారు. భలే, ఈ నగలు వీటన్నిటినీ వేసుకోవాలని అనిపిస్తోంది.
ప్రశాంత్, నీ దుకాణం కొన్ని రోజుల్లోనే బాగా ప్రసిద్ధి చెందుతుంది. అవునవును, ఇక మా నగల వ్యాపారాల దుకాణాలన్నీ మూతబడిపోతాయేమో. లేదు లేదు, అటువంటిదేమీ లేదు. బంగారం మెరుపు బంగారాందే, నా నగల మెరుపు నా నగలదే. నువ్వు ఈ నగలన్నీ ఎక్కడి నుంచి తీసుకొస్తున్నావు? ఎందుకంటే నేను ఇటువంటి నగల గురించి ఎప్పుడు వినలేదు, ఎప్పుడు చూడడం లేదు కూడా. అది నిజానికి విషయం ఏంటంటే,
ష్, చాలు చాలు, ఇక ఏమీ చెప్పక్కర్లేదు.
<laughs> ఇది కొత్త వెరైటీ కదా. శ్రద్ధ ఎందుకు వద్దని చెబుతుంది అంటే, ఒక వ్యాపారి ఎప్పుడూ కూడా తన వ్యాపార రహస్యం గురించి ఎవరికీ చెప్పకూడదు. సరే, మాట్లాడుకున్నది చాలు. ఇక ప్రశాంత్ వ్యాపారం చేసుకోవాలి కదా, మనం ఇక్కడి నుంచి బయలుదేరడం మంచిది. అవునవును, పదండి వెళ్దాం.
మీరందరూ వెళ్తూ ఉండండి, నేనొస్తాను.
సరే, త్వరగా వచ్చి.
వాళ్ళిద్దరూ వెళ్ళిపోతారు. శ్రద్ధ ప్రశాంత్తో ఇలా అంటుంది. జాగ్రత్తగా విను ప్రశాంత్.
మీరు ఏం చెప్పాలో చెప్పండి, నేను వింటూనే ఉన్నాను.
చాలు చాలు, అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఎవరికీ తెలియకూడదు నువ్వు నన్ను కలవడానికి ఇక్కడికొచ్చావు అని. నేనే అమ్మతో మాట్లాడతాను. మరొక విషయం ఏంటంటే ఇక మీదట గుర్తుపెట్టుకో, అందరి కళ్ళు ఈ దుకాణం మీదే ఉన్నాయి.
నువ్వు ఎలా చెప్తే అలా, నేను జాగ్రత్తగా ఉంటాను.
శ్రద్ధ నవ్వుతూ అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. ప్రశాంత్ వ్యాపారం చాలా చక్కగా కొనసాగుతుంది.
చాలా నెలలు గడుస్తాయి. ఇక ఇప్పుడు ప్రశాంత్ కంటే ధనవంతుడు ఆ ఊర్లో ఎవ్వరూ ఉండరు. ఇవాళ శ్రద్ధ వాళ్ల ఇంట్లో మాట్లాడుతుంది. వైభవ్ ఇంకా మీనా తన మాటల్ని చాలా జాగ్రత్తగా విన్న తరువాత ఇలా అంటారు. ఓ, అయితే ఇదన్నమాట విషయం. సరే, నాకు ఏ అభ్యంతరమూ లేదు. మరి అన్నయ్య నీకు?
నువ్వు ముందే మాకు చెప్పుండాల్సింది. అంతకంటే ఇంకేం లేదు. అంతకుమించి నాకు ఏ ఫిర్యాదు లేదు.
దయచేసి నన్ను క్షమించు. కొంతకాలం తర్వాత చెప్దామని నేను అనుకున్నాను, అందుకే ఇంతవరకు చెప్పలేదు. సరే, ఇప్పుడేమైంది? ఇప్పుడు వెంటనే మీకు పెళ్లి చేసేస్తాను. అంతలో వివేక్ అక్కడికి వస్తాడు.
నేను తలుపు దగ్గరే ఉన్నాను. మీ మాటలన్నీ కూడా నేను విన్నాను. మీరు ఈ విషయంలో తొందరపడుతున్నట్లు అనిపించడం లేదా? అంటే అంటే ఏమిటంటే ఆ అబ్బాయి మంచివాడా కాదా? మీరు దీని గురించి ఏమైనా తెలుసుకున్నారా?
మీకతని గురించి ఇప్పుడు తెలుసు, మాకతను ఎప్పట్నుంచో తెలుసు. అందుకని మీ సలహాని మీ దగ్గరే పెట్టుకోండి.
కొన్ని విషయాలు నాకు కూడా తెలుసు. మొదటిది ఏంటంటే తనకు తల్లిదండ్రులు లేరు. అతను ఈ వ్యాపారం చేయడానికి ముందు ఒక మామూలు మనిషి. ఈ నగల్ని అతను ఎలా తయారు చేస్తున్నాడు, వాటిని ఎక్కడి నుంచి తీసుకొస్తున్నాడు, దాని గురించి అసలు మీకేమైనా తెలుసా లేదా?
ఆ తెలుసు. నీకు చెప్పాల్సిన అవసరం మాకు ఏమాత్రం లేదు.
నేను కూడా ఎన్నో నెలల నుంచి చేతులు కట్టుకుని కూర్చోలేదు. ఆ లాంతర్ గురించి నేను మనుషుల ద్వారా తెలుసుకున్నాను. ఈ పెళ్లి నేను ఎప్పటికీ జరగనివ్వను. ఎందుకంటే నా వ్యాపారం మొత్తము అతని వల్లనే నాశనమైపోయింది.
ఏం చేస్తావ్? అలా ఎలా జరగనివ్వవు మా పెళ్ళి?
ఇదిగో ఇలా
అంతలో ఇద్దరు గూండాలు లోపలికొచ్చి శ్రద్ధని పట్టుకుని తీసుకువెళ్లబోతారు. అమ్మా, కాపాడండి అన్నయ్యా! వైభవ్ ఇంకా మీనా ఏమీ చెయ్యలేకపోతారు.
తనని తీసుకువెళ్ళండి.
గూండాలు శ్రద్ధాని తీసుకువెళ్తారు.
ఒకవేళ అమ్మాయి కావాలి అంటే రేపటికల్లా ఆ లాంతర్ నా దగ్గర ఉండాలి.
కాని అది మా లాంతరు కాదు. మేం ప్రశాంత్కి ఏమని చెప్పాలి?
అది మీరు ఆలోచించుకోండి, నాకు అనవసరం. సరే, నేను వస్తాను. లాంతర్ను తీసుకొచ్చిచ్చి అమ్మాయిని తీసుకెళ్ళండి.
మీనా ఏడుస్తూ వెంటనే ప్రశాంత్ దగ్గరికి వెళ్తుంది. తనకి జరిగిన విషయమంతా చెప్తుంది.
ఏంటి ఆ వివేక్కి ఎంత ధైర్యం?
బాబూ, సాయం చెయ్యి బాబూ. ఇవాళే మీ ఇద్దరికీ పెళ్లి చెయ్యాలి అనుకున్నాను, కాని అంతలో ఏమైందో చూడు.
ఏంటి?
ప్రశాంత్ మొహంలో కోపం చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
మీరేం కంగారు పడకండి, నేను రేపే తనకు లాంతర్ ఇచ్చేస్తాను. మీరు చూస్తూ ఉండండి. ఈ లాంతర్ ఇప్పుడు నా శరీరంలో భాగమైపోయింది. ఇది నా ప్రతి మాట వింటుంది.
ధన్యవాదాలు బాబూ.
ధన్యవాదాలు చెప్పాల్సిన అవసరమే లేదమ్మా.
రాత్రి గడుస్తుంది. మరుసటి రోజు తెల్లవారిన వెంటనే ప్రశాంత్ లాంతరు తీసుకుని వివేక్ ఇంటికి బయల్దేరతాడు. వివేక్ ఇంటికి చేరుకున్న తరువాత ప్రశాంత్ చూస్తాడు, శ్రద్ధ కుర్చీకి కట్టేసి ఉంటుంది. వివేక్ ప్రశాంత్ని చూసి నవ్వుతాడు.
ఇదిగో లాంతర్, శ్రద్ధను పంపించేసేయండి. లాంతర్ని నేను ఈ బల్ల మీద ఉంచుతాను. సరే, ఒప్పందం పూర్తయిపోయింది.
వివేక్ శ్రద్ధ కట్లను విప్పుతాడు. ఇక శ్రద్ధ వెంటనే ప్రశాంత్ దగ్గరికి వెళ్ళిపోతుంది. వివేక్ వెంటనే లాంతర్ను తీసుకుంటాడు. ప్రశాంత్!
నువ్వు బానే ఉన్నావు కదా?
లేదు.
వివేక్, నీకు వీటన్నిటి మీద చాలా ప్రేమ ఉంది కదా, తీసుకో. ఇక నీకు ఎటువంటి లోటు ఉండదు. లాంతర్,
ఎప్పుడైతే ప్రశాంత్ లాంతర్ని పిలుస్తాడో అప్పుడది మెరవటం మొదలు పెడుతుంది.
ఏం జరుగుతుంది? ఏం లేదు, నేను నీ కోరికను తీరుస్తున్నానంతే.
కొన్ని క్షణాల్లోనే వివేక్తో పాటు ఆ గదంతా కూడా గడ్డకట్టుకుపోతుంది. ఇక మిగిలింది ప్రశాంత్ ఇంకా శ్రద్ధ మాత్రమే.
పద, ఇక అతను మనల్ని ఎప్పటికీ విసిగించలేడు.
ఈ సంఘటన జరిగాక వాళ్ళిద్దరికీ కొన్ని రోజుల్లోనే పెళ్లి జరుగుతుంది. ఇక ప్రశాంత్ నగలు ప్రపంచమంతా కూడా ప్రసిద్ధి చెందుతాయి. చందమామ లాంతరు ప్రశాంత్ జీవితాన్ని నిజంగానే మెరిసిపోయేలా చేసింది.
Koo Koo T V.